నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. kanya rasi phalalu October మాసం. kanya rasi వారు ఈసారి వీళ్ళకి లగ్నంలో వన్ సెవెన్ యాక్సిస్లో గ్రహణం అనేది జరుగుతుంది. I mean to say that ఆరోగ్యం జాగ్రత్త, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. You will be recognised, name fame అనేది బాగా వస్తుంది. పేరు ప్రఖ్యాతి చాలా ఇంపార్టెంట్. ఈ సూర్యగ్రహణం తర్వాత ఒక నలభై ఎనిమిది రోజులు పేరు ప్రఖ్యాతి విపరీతంగా ఉంటుంది. You are a almost all the way different person. మీ పేరు ప్రఖ్యాతి బాగా ఫ్లో అవుతుంది. సో అండ్ హెల్త్ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకోటి, మనను ప్రపంచం ఎట్లా చూస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఈసారి అది బాగా ఫోకస్ అనేది అవుతుంది. మిమ్మల్ని ఒక ఇమేజ్ అనేది మీకు ఇస్తారు. ఇప్పుడు మన సినిమాలో ఒక్కొక్క యాక్టర్కి ఒక్కొక్క ఇమేజ్ ఎలా అయితే ఇస్తారో మీకు కూడా ఈసారి సొసైటీలో అలా ఒక ఇమేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ మీద ఒక ఒక స్టాంప్ వేస్తారు, అంటే ఈ మనిషి మంచివాడు అని. సో చాలా జాగ్రత్తగా ప్రవర్తన అనేది ఉండాలి. అందరూ గమనిస్తూ ఉంటాడు, వీడు ఏంటి, వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, వీడి ఫ్యామిలీ ఏంటి, వీడు ఏం మాట్లాడుతున్నాడు, వీడు ఎలాంటి బట్టలు వేసుకున్నాడు. టెస్ట్ చేస్తారు అందరూ. ఎలాంటి బట్టలు వేసుకున్నావు, టక్ చేసుకున్నావా లేదా, బెల్ట్ వేసుకున్నావా లేదా, దువ్వుకున్నావా లేదా, గడ్డం గీసుకున్నావా లేదా, ఇవన్నీ జడ్జ్ చేస్తారు. దాని తర్వాతనే మీకు అవకాశం. అందరూ మిమ్మల్ని పాజిటివ్ మార్కులు వేస్తారు. మీరు కనుక సరిగ్గా బిహేవ్ చేయలేదు మీకు ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. How you speak and how you look is very important, very very important. So బేసిక్గా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రహణం వన్ సెవెన్ యాక్సిస్లో వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కుజుడు లెవెన్త్ హౌస్లో వచ్చాడు కాబట్టి, అస్తమిస్తున్నాడు కాబట్టి నెట్వర్కింగ్లో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ నెట్వర్క్ సర్కిల్స్లో ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, దురుసుగా మాట్లాడొద్దు. మన మీద గొప్ప, మన ఏదో పది మంది డిఫరెంట్గా చూస్తారని చెప్పి దురుసుగా మాట్లాడొద్దు, ప్రాబ్లమ్స్ రావచ్చు. నెట్వర్కింగ్, ఫ్రెండ్స్ అండ్ సర్కిల్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. చూపు చూపు కూడా చాలా ఇంపార్టెంట్. కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడాలి, కింద కింద చూడడము పైన చూడడము కాదు. చాలా కూల్గా చాలా వెల్ బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉండి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. నెట్వర్కింగ్ పాడు చేసుకోవద్దు. Networking is very important. Networking is everything. మనం ఎదగాలంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనల్ని పైకి తీసుకెళ్తారు. మన టైం బ్యాడ్ అయిందంటే మన చుట్టుపక్కల వాళ్ళే మనల్ని తొక్కేస్తారు. మనం ఈసారే చూసాము హర్ష సాయి అని అబ్బాయి, ఎలా ఆ అబ్బాయిని మనం పైకి తీసుకెళ్ళాము, ఇవాళ ఆ అబ్బాయి తను తన జీవితాన్ని ఏం చేసుకున్నాడో, అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ ఇలా ఉంటుంది పరిస్థితి అని బేసిక్గా నేను చెప్తున్నాను. తర్వాత మనకు సూర్యుడు రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఫ్యామిలీస్లో మనం I mean to say ఫ్యామిలీలో హైలైట్ అంటే ఫ్యామిలీలో మీ మీద ఫోకస్ ఉంటుంది. వీడు ఏం చేస్తున్నాడు, వీడు ఏం చేయబోతాడు, వీడు ఏం చేయగలడు అంటే ఫోకస్ మొత్తం, ఎస్పెషల్లీ మీ ఫాదర్ ఫోకస్. అసలు నువ్వేందిరా, నువ్వు అసలు ఏం చేస్తున్నావురా, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావురా, నువ్వు చేస్తుంది కరెక్టా కాదా నీకు తెలుసా, నీకు తెలుసా ఇలా ముందుకెళ్తే ఏం జరుగుతుంది. మీ ఫాదర్ గైడెన్స్ అనేది విపరీతంగా ఉంటుంది. మీ ఫాదర్ చెప్పేది వినండి. నెట్వర్క్ సర్కిల్స్లో జాగ్రత్తగా ప్రవర్తన ప్రవర్తించండి. మిమ్మల్ని టెస్ట్ చేయబోతున్నారు మీ చుట్టూ. This is a testing time for kanya rasi in October. తర్వాత ఇదంతా చేయడం వల్ల మీకు ఒక రకమైన పరాక్రమం వస్తుంది. మీరు సరిగ్గా చేయలేదు, ఫెయిల్ అయిపోయారనుకోండి, మీ అంత లాస్. మీరు కనుక సరిగ్గా చేసి బాగా మాట్లాడి బాగా పర్ఫామ్ చేస్తే మీకు వందకి వంద మార్కులు పడతాయి, మీరు ముందుకెళ్తారు. తర్వాత కన్యారాశి వాళ్ళు వీళ్ళు పూజించాల్సింది మహాగౌరి అమ్మవారిని. మహాగౌరి అమ్మవారు ఎనిమిదో రోజు పూజించాల్సి, మీరు కావాలంటే తొమ్మిది రోజులు పూజించవచ్చు. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎనిమిదో రోజు మహాగౌరి రోజు. మహాగౌరి రోజు అమ్మవారిని పూజించండి. నైవేద్యంగా దానంగా ఉడకపెట్టిన పెసలు పెట్టండి, చాలా బాగుంటుంది. సంవత్సరంలో ఒకటేసారి వస్తుంది నవరాత్రి, దాన్ని సద్వినియోగపరచుకోవండి. మహాగౌరి అమ్మవారు కన్యారాశి వాళ్ళకు శుభాలు కలిగిస్తుంది, చాలా మంచి చేస్తుంది. సంవత్సరానికి ఒక రోజైనా కనీసం అమ్మవారిని ఆరాధించండి, తలుచుకోండి, కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకోండి. ఆ ఫోటో గూగుల్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది కన్యారాశి వారికి. మీకు టెస్ట్ ఉంది, అది రాయాలి, పాస్ అవ్వాలి, వందకి వంద మార్కులు రావాలి. మీరే రారాజు, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. Thank you అండి, thank you so much. ఇవి కన్యారాశి మాస ఫలితాలు.